హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పవిత్రమైన మార్గశిర మాసంలో అనేక పండుగలు, పుణ్యతిథులు ఉన్నాయి. ముఖ్యంగా మార్గశిర మాసం అనగానే గుర్తొచ్చేది దత్త జయంతి. త్రిమూర్తి స్వరూపంగా భావించి పూజించే దత్తాత్రేయుని ఆయన జయంతి సందర్భంగా ఎలా పూజించాలి, దత్త జయంతి విశిష్టత ఏమిటి అనే అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై ఐదు హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిర మాసం యొక్క పౌర్ణిమ అయిన పౌర్ణమి రోజున నిర్వహించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఇది పడిపోతుంది. గురువారం డిసెంబర్ నాలుగు దత్తాత్రేయ జయంతి వేడుకలు తిథి సమయాలు ఇక్కడ ఉన్నాయి. పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది డిసెంబర్ ఎనిమిది ముప్పై ఏడున నిమిషములకు ఉదయం నాలుగు ఇరవై నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. డిసెంబర్ నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు రాత్రి సమయంలో తిథి ఉండాలి. కాబట్టి డిసెంబర్ నాలుగున గురువారం తేదీన దత్త జయంతి జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. దత్త జయంతి విశిష్టత. వ్యాస మహర్షి రచించిన నారద పురాణం భ భవిష్యోత్తర పురాణం ప్రకారం దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారమని తెలుస్తుంది. అత్రి మహర్షి అనసూయ దంపతులు వరపుత్రుడే దత్తుడు. మూడు తలలు, ఆరు చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాతతో కూడిన దత్తస్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని విశ్వాసం. దత్తాత్రేయుని బ్రహ్మచారి సన్యాసిగా కూడా పూజిస్తారు. దత్త జయంతి పూజా విధానం. దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున దత్తుని సాయంత్రం వేళలో పూజించడం సాంప్రదాయం. దత్త జయంతి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి శుచి అయి పూజా మందిరము, ఇల్లు శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలతో అలంకరించాలి. పూజా మందిరంలో రంగవల్లికలు తీర్చిదిద్దాలి. ఈ రోజు పూజ చేసుకునేవారు పసుపు రంగు వస్త్రాలను ధరించడం శుభకరం. దత్తాత్రేయుడు నిల్చున్న భంగిమలో ఉన్న చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ గంధం, పసుపు రంగు పుష్పాలు అలంకరించాలి. ఆవునేతితో దీపారాధన చేసుకొని ముందుగా గణపతిని పూజించి దత్తుని పూజ మొదలు పెట్టాలి. దత్త అష్టోత్తరం, దత్తాస్త్రవం, దత్తాత్రేయ సహస్రనామావళి భక్తి శ్రద్ధలతో పఠించాలి. పసుపు రంగు ప్రసాదాలు అంటే నిమ్మకాయ పులిహోర, బూందీ లడ్డూలు, కేసరి బాత్ వంటి ప్రసాదాలను నివేదించాలి. ఈరోజు గురు చరిత్ర, శ్రీ సాయిబాబా వారి చరిత్ర పారాయణం చేయడం శుభప్రదం. ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలోని దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. స్వామికి కొబ్బరికాయ సమర్పించాలి. ఈరోజు దేవాలయాల్లో అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి వెంట ఎల్లప్పుడూ నాలుగు కుక్కలు ఉంటాయి. ఈ నాలుగు వేదాలకు చిహ్నమని విశ్వాసం. అందుకే దత్త జయంతి రోజున కుక్కలకు ఆహారం సమర్పిస్తే శని బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అలాగే ఈ రోజు గోమాతకు గ్రాసం తినిపించడం కూడా మంచిది. విశేషించి ఈ రోజు దత్తాత్రేయ జననానికి సంబంధించిన పురాణ గాథలు చదివినా విన్నా జరు శుభం జరుగుతుంది. భక్తి సులభుడైన దత్తాత్రేయుని పూజకు కఠిన ఉపవాసాలు, జాగరాలు అవసరం లేదు. మనకున్నది నలుగురితో పంచుకొని సంతోషంగా ఉండడమే దత్తాత్రేయ స్వామి మానవాళికి ఇచ్చే సందేశం. అందుకే దత్తాత్రేయుని గురువుగా భావించి పూజించి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. రానున్న దత్త జయంతి రోజు మనం కూడా దత్తాత్రేయుని పూజిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు పఠిస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, సకల సంపదలు కలుగుతాయి. ఈ రోజున లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, హనుమాన్ చాలీసా, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. త్రిమూర్తి అవతారమైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన దత్తాత్రేయుని అనుచరులు దత్తాత్రేయ జయంతి రోజున ఉపవాసం ఉండడం చాలా అవసరం. ఉపవాసం ఉన్నప్పుడు చా ప్రజలు సాధారణంగా శారీరక మరియు మానసిక స్వచ్ఛతను కాపాడుకోవడానికి పాలు, పండ్లు మరియు ఇతర సాత్విక పదార్థాలకు బదులుగా ధాన్యాలు మరియు పండిన భోజనం తినరు. ఆధ్యాత్మిక దృష్టిని నిర్వహించడానికి మాంసం, ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి వంటి తామసిక భోజనాలను పూర్తిగా నివారించాలి. అయితే ప్రజలు వేగంగా ఒక అడుగు ముందుకు వేసి నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే రోజంతా తినకుండా లేదా ఒక గుక్క నీరు త్రాగకుండా ఉపవాసం ఉంటారు. ఈ విపరీతమైన ఉపవాసం భక్తిని పెంపొందించడానికి మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడానికి, భూ సంబంధమైన అనుబంధాల నుండి తప్పించుకోవడానికి మరియు రక్షణ కోసం గౌరవించబడిన దత్తాత్రేయ యొక్క ప్రయోజనాలను ప్రేరేపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు దత్తాత్రేయ జయంతి చరిత్ర, తేదీ, సమయం మరియు ఆచారం యొక్క ప్రాముఖ్యత గురించి అవసరమైన వివరాలను మనం ఇప్పటికే ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.